మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
Hi, hello, welcome to today tomorrow. Pawan Kalyan Delhi పర్యటన, అక్కడ చేస్తున్న మంతనాలు, వాటిలో ఉన్న మర్మం ఏంటి? ఇక్కడ టీడీపీతో వెళ్తారు అన్న మూమెంట్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ సడన్గా తన గేమ్ చేంజ్ చేశారా? ఇప్పటి వరకు జరిగిన పరిణామ క్రమాల్లో ఏది ముఖ్యంగా ఆయన్ని హర్ట్ చేశాయి, ఇబ్బందికరంగా భావించి ఆయన బీజేపీ వైపు వెళ్ళడానికి వెళ్తున్నారు, ట్రై చేస్తున్నారు? అసలు ఏంటి పవన్ కళ్యాణ్ ఇష్యూలో ఏం జరుగుతుంది? జనసేనని ఇటు తిప్పుతాడా, పచ్చ నీళ్ళలో కలుపుతారా, లేకపోతే కాషాయ నీళ్ళలో కలుపుతారా, ఏ గంగలో ఈ పార్టీని ముంచుతారు అనేది ఇప్పుడు ఓవరాల్గా చాలా పెద్ద సమస్యగా మారింది, చాలా పెద్ద చర్చగా మారింది. ఫైనల్గా ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని పాయింట్లు రైజ్ అవుతున్నాయి. ఆ రైజ్ అవుతున్న పాయింట్లో ఫస్ట్ వన్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో గ్రాడ్యుయేట్ ఎన్నికల, అదే ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం అనే దాని మీద పవన్ కళ్యాణ్ పెద్ద గొప్ప ఆసక్తిగా లేడని, ఆయన పెద్ద దాని విషయంలో మెచ్చుకోలు విధానంలో లేరని, ఆయనకి టీడీపీ అది చేసే ఇలాంటి ఫాల్తు రాజకీయాలు వాటిని బట్టి చూస్తే చాలా ఇబ్బందిగా ఆయన ఫీల్ అయ్యాడనేది ఒక వార్త బయటకు వచ్చింది. ఆ ఒక ఫీలర్ ఇది. కట్ చేస్తే అచ్చెన్న కూడా పొత్తు అనేది టీడీపీతో మా జనసేన పొత్తు అనే విషయంలో జనసేనకే అవసరం తప్ప టీడీపీకి ఏం పెద్ద అవసరం లేదు అన్న ధోరణిలో ఈయన అచ్చెన్నాయుడు మాట్లాడిన విధం ఒకటి తెర మీదకి వచ్చింది. ఈ రెండు ఇష్యూల్లో భాగంగా పవన్ కళ్యాణ్ లేదు లేదు, ఎప్పటికైనా సరే మోడీ గారు ఆ రోజు విశాఖలో నాకు చెప్పిన విధంగా మనకి ఎంతైనా కానీ బీజేపీతోనే అంటే కమలంతోనే ప్రయాణం బాగుంటుంది, టీడీపీతో వెళ్ళడము అనేది మంది సరైనది కాదు, ఒకసారి వెళ్ళింది వార్తలు పెట్టించుకున్నది చాలు అన్న ధోరణిలో పవన్ కళ్యాణ్ డైలమాలో పడ్డారని, ఈ దిశగానే ఆయన ఇటువైపుకి వెళ్ళబోతున్నారని బీజేపీ వైపుకి అని చెప్పేసి ఒక ఇది చర్చ నడుస్తుంది, జోరుగా నడుస్తుంది. ఫైనల్గా ఇదే జరిగితే janasena bjp కలిసి ప్రయాణం చేస్తే మనకి ఐవైఆర్ కృష్ణారావు లాంటి ఒక సీనియర్ రాజకీయ నాయకులు కావచ్చు, పరిపాలనలోనే ఎంతో అనుభవజ్ఞమైన వ్యక్తులు అంటున్న మాట ఏంటంటే 40-50 అర్బన్ స్థానాల్లో janasena bjp చాలా గట్టిగా దెబ్బతీయొచ్చు అన్న మాట ఇక్కడ మీకు ప్లే చేసి వినిపిస్తారు.
బీజేపీ జనసేన కలిసిపోతున్నాము అనేటటువంటి స్ట్రాంగ్ ఇండికేషన్ కనుక ఇచ్చి కలిసి ముందుకు పోగలిగితే ఒక 40-50 సీట్లలో వీళ్ళు బలీయమైనటువంటి పరిస్థితిలో ఉంటారు. సరిగ్గా వర్కౌట్ చేసుకుంటే ఈజీగా గెలవను కూడా గెలుస్తారు.
కట్ చేస్తే ఇప్పుడు టీడీపీ పరిస్థితి ఏంది? టీడీపీ నిజంగా అయితే మాకు అనుభవం అక్కర్నే అక్కర్లేదు, దేంతో జనసేనతో పొత్తు అక్కర్లేదు, మేము సొంతంగా బలపడిపోయాము అని చెప్పేసి 4 ఎమ్మెల్సీ సీట్లు అవి 100 చిల్లర నియోజకవర్గాల్లో ప్రభావితం చేయబోతున్నాయి అన్న ఒకానొక భ్రమల్లో ఉన్నారు. ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. ఏం మాట్లాడారంటే, వాపును చూసి బల్పు అనుకుంటుంది టీడీపీ, ఎమ్మెల్సీ ఎన్నికలు 4 గెలిచంగానే పెద్ద గొప్ప అనుకుంటుంది, నిజానికైతే 21 స్థానాల్లో 17 స్థానాలు వైసీపీ గెలిచింది, వాళ్ళు ఇంకా 17 నుంచి 10కి పడిపోయారు, ఈ విషయాన్ని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేసిన ఈ పరిస్థితుల్లో అసలు జనసేన పొత్తు లేకుండా టీడీపీ వెళ్తే కండిషన్ ఏంటి అనేది నిజంగా అయితే చాలా బ్యాడ్ రిమార్క్ ఉంది. ఇప్పటివరకు టీడీపీ సొంతంగా పోరాడిన ప్రతిసారి ఘోరమైన ఓటమి చూసిన పరిస్థితి ఉంది. ఇంకోటి ఏంటంటే ఇటు వైసీపీ, ఇటు టీడీపీ, ఇటు జనసేన, బీజేపీ ఇవన్నీ కలిస్తే మూడు ముక్కలాట జరిగిపోద్ది. దీనిలో ఎవరు గెయిన్ అవుతారు అనేది పెద్ద టాస్క్ అయిపోద్ది, పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోద్ది. ఎప్పటికైనా సరే ఇది టీడీపీకే లాస్ అన్న ఒక అభిప్రాయాన్ని చాలామంది రాజకీయ నిపుణులు వ్యక్తీకరిస్తున్నారు. మనం చూసాం కదా ఇందాక బయట. ఈ కండిషన్లో ఇంకోటి, అసలు ఈయన యాక్టివిటీస్ ఢిల్లీ నుంచి వచ్చాక ఎలా ఉంటాయని చూస్తుంటే ఈ నెలాఖరులో వారాహి వాహన యాత్ర ఒకటి మొదలు పెడతారు పవన్ కళ్యాణ్ అనేది ఒకటి బయట టాక్ వినిపిస్తుంది. రెండోది ఏంటంటే కర్ణాటక ప్రచారంలో ఈయన ఒక కీలక పాత్ర పోషించబోతున్నారని రెండో టాక్. కర్ణాటకలో కూడా ఈ ఒక్కలిగలు వాళ్ళు వీళ్ళు అంటే ఈ కాపులతో సమానమైన కమ్యూనిటీ, అది కూడా అక్కడ ఈయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఊరు ఊర గ్రామ గ్రామాన కొద్దిగా లోతుల్లోనే ఉంది. ఎందుకంటే తెలుగు సినిమాలు బలంగా ఆడుతూ ఉంటాయి కాబట్టి అక్కడ. ఈ కండిషన్లో పవన్ కళ్యాణ్ ఇంకోటి అక్కడ గాలి జనార్దన్ రెడ్డి రూపంలో అక్కడ ప్రాబ్లం ఒకటి నడుస్తుంది. ఆయన పార్టీ పెట్టి బీజేపీకి సవాల్ విస్తున్న పరిస్థితుల్లో జనార్దన్ రెడ్డి కమ్యూనిటీ వేరు, ఈయన కాపు నుంచి అక్కడ ప్రభావితం చేసే కమ్యూనిటీ వేరుగా ఉండబోతుంది. ఈ క్రమంలో రెడ్డి కమ్యూనిటీ అక్కడ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి పవన్ కళ్యాణ్ ద్వారా కాపు కమ్యూనిటీని ఎక్కువగా లాగలిగితే బీజేపీ అక్కడ గెయిన్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి అనేది ఒక టాక్ నడుస్తుంది. ఈ కండిషన్లో పవన్ కళ్యాణ్ ఇటు చూస్తే టీడీపీని దెబ్బతీసే విధమైన అడుగ్గా రేపు వేయబోతున్నారేమో అన్న ఒక చర్చ. రెండోది, ఇప్పటి వరకు లోకేష్ పాదయాత్ర కోసమే ఆయన వారాహి వాహన యాత్రను ఆపేశారు అన్న ఒకనొక నింద కూడా ఆయన భరిస్తున్నారు. ఈ నిందలోంచి కూడా పవన్ కళ్యాణ్ రేపు బయటపడే అవకాశం ఉందేమో అని చెప్పి తెలుస్తుంది. ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఢిల్లీ నుంచి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చాక మనకి కొన్ని విషయాల్లో ఒక క్లారిటీ వస్తుంది. ఆయన కానీ బయటకు వచ్చి మేము ఇట్లా పోబోతున్నాం, వచ్చే రోజుల్లో బీజేపీ జనసేన కలిసి ప్రయాణించబోతోంది అన్న కొన్ని అభిప్రాయాలు కానీ ఆయన రేపు కానీ ప్రకటన చేస్తే ఖచ్చితమైన ఒక క్లారిటీ వస్తుంది. ఆయన ఇటు లోకేష్ పాదయాత్రని కూడా లెక్క చేయకుండా వాహనయాత్ర మొదలు పెడతారా, లేకపోతే అటువైపు కర్ణాటకలో ప్రచారాన్ని చేస్తారా, ఏంది అనేది వివరాలు త్వరలో తెలిసే అవకాశం ఉంది. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.